హాయ్, రీసెంట్గా ఒక హీరో గుర్తుపట్టని విధంగా మారి కనిపించడం జరిగింది. ఇప్పుడు ఆ హీరో గురించే ఎక్కడ చూసినా ప్రస్తావనలు జరుగుతున్నాయి. ఆ హీరోయే విశాల్. ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా హాట్ టాపిక్గా మారింది హీరో విశాల్ హెల్త్ ఇష్యూ. అసలు హీరో విశాల్కి ఏమైంది? సిక్స్ ప్యాక్ బాడీ నుండి అసలు బాటిల్ కూడా పట్టలేని స్థితికి ఎలా మారాడు? ఇక సినిమాల్లో కనిపించరు, ఒళ్ళంతా వణుకుతో చాలా దీన స్థితిలో విశాల్ ఉన్నాడు అని ఏవేవో రాతలతో కనిపిస్తూ ఉన్నాయి. నిజానికి అసలు విశాల్కి ఇలాంటి పరిస్థితి ఎలా వచ్చింది అన్నట్టు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్టివ్గా నిలబడండి. అది నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి సహాయపడుతుంది. Let's start the video. అసలు విశాల్ అలా అవ్వడానికి కారణం ఏంటో తెలుసుకోబోయే ముందు విశాల్ గురించి లైట్గా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన జీకే రెడ్డి జానకిదేవి అనే వారికి జన్మించాడు విశాల్. అయితే అతని తండ్రి మొదట్లో ఆర్మీలో పనిచేసేవారంట. ఆ తర్వాత సినీ నిర్మాతగా అడుగుపెట్టడం జరిగింది. అయితే విశాల్కి కూడా సినిమాలు అంటే ఇష్టం ఉండడంతో చిన్నప్పుడే విశాల్ మరియు వారి అన్నయ్య బాలనటులుగా నటించారు. అయితే అలా కొన్ని సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించడం జరిగితే విశాల్ కి ఓ అన్నయ్య ఓ చెల్లెలు కూడా ఉన్నారు. విశాల్ కి సినిమాల పైన ప్యాషన్ ఉండడంతో టెన్త్ చదివిన ఇంటర్ తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ గా చేర్పించమని వాళ్ళ నాన్నని అడిగారంట. అయితే అక్కడికి ఆ నిర్ణయం వాళ్ళ అమ్మగారికి నచ్చకపోవడంతో వాళ్ళ అమ్మ ఇలా అన్నారంట, డిగ్రీ చదువు పూర్తయ్యాకే సినిమాల్లో ప్రయత్నించమని. అయితే అందుకు విశాల్ కూడా ఒప్పుకొని లోయలా కాలేజ్లో విజువల్ ఎఫెక్ట్స్ లో కమ్యూనికేషన్ చేశారట. అయితే దీని తర్వాత ఇంకా పై చదువులు చదవడం కోసం ముంబై వెళ్తానని విశాల్ అంటే అందుకు కూడా వాళ్ళ అమ్మగారు ఒప్పుకోకపోవడంతో వాళ్ళ నాన్న విక్రమ్ కృష్ణతో సినిమాని ప్లాన్ చేశారు. ఆయన హీరోగా విశాల్ సినిమాకి డైరెక్టర్ గా చేయాలనుకున్నారు. అయితే ఆ టైంలోనే హీరో అర్జున్ డైరెక్టర్ గా చేస్తున్న సినిమాకి ఆయన దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా చేర్పించారంట. అయితే అందులోని కొన్ని సన్నివేశాల్ని విశాల్తో రిహార్సల్ చేయించగా విశాల్ లుక్స్ చూసి యాక్టింగ్ నేర్చుకోమని విశాల్కి సలహా ఇచ్చారు. అయితే ఆయన అన్నట్టుగానే యాక్టింగ్ నేర్చుకున్న తర్వాత గాంధీ కృష్ణ అనే డైరెక్టర్ చల్లవి మూవీకి విశాల్ హీరోగా పెట్టుకోవడం జరిగింది. అయితే అదే ధ్యేయంతో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ మాస్ హీరోగా పేరు తెచ్చుకున్నారు విశాల్. అయితే అలా చేస్తూ ఉండగా అతని మొదటి తెలుగు సినిమాగా పందెం కోడి అనే తమిళ సినిమాను తెలుగులో డబ్ చేశారు. అయితే ఆ సినిమా మంచి హిట్ అవ్వడంతో విశాల్ మొదటిగా నటించిన చల్లవి, ప్రేమ చదరంగం అనే సినిమాల్ని కూడా తెలుగులో డబ్ చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత కొన్ని సినిమాలు ఫ్లాప్ అయినా కొన్ని హిట్ సినిమాలతో మంచి పేరు తెచ్చుకున్నారు విశాల్. ఇదంతా ఇలా జరగగా రీసెంట్ గా చేసిన సినిమా మార్క్ ఆంటోనీ. ఈ సినిమా రెండు తెలుగు తమిళ రాష్ట్రాల్లో బాగానే ఆడినా ఆ తర్వాత సినిమాలేమీ రాలేదు. అసలు కొన్నాళ్ల పాటు హీరో విశాల్ కనీసం కంటికి కూడా కనిపించలేదు. అయితే తాజాగా సినిమా ప్రమోషన్ కి వచ్చారు. విశాల్ని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఎందుకంటే చాలా బక్కగా, శరీరం అంతా కూడా కుష్ఠరోగం వచ్చిన విధంగా మనిషి అంతా కూడా మారిపోయి ఉన్నాడు. విశాల్ అలా ఉండటానికి కారణం చాలా మంది చాలా రకాలుగా అనుకుంటున్నా నిజానికి ఏమైందంటే విశాల్ నటించిన ఒక తమిళ సినిమాలో యాక్షన్ సన్నివేశాలను షూట్ చేస్తున్నప్పుడు ఆయన గాయపడ్డారంట.
అయితే అలా గాయపడిన తర్వాత ఆ గాయం న్యూరోకి సంబంధించిన ప్రాబ్లం రావడంతో అందులో ఓ వైరల్ ఫీవర్ వచ్చి ఇంకా పెద్ద ప్రాబ్లంతో బాధపడుతున్నాడని తెలిసింది. అయితే విశాల్ చాలా అగ్రెసివ్గా బలంగా ఉండే వ్యక్తి, ఇలా అవ్వడం చాలా బాధాకరమని చెప్పాలి. అయితే ఈ ప్రాబ్లం తాత్కాలికమైనదా లేదా జీవితాంతం ఇలాగే ఉండాల్సి ఉంటుందా అంటే దీనికి సమాధానం ఇంకా కొన్ని రోజులు చూశాక మాత్రమే తెలుస్తుందని చెప్పాలి. ఎందుకంటే న్యూరోకి సంబంధించిన ప్రాబ్లం అంటే మెదడుకి మరియు కంటి నరాలకి సంబంధించిన ప్రాబ్లం కావడంతో అంత సులభంగా క్యూర్ అవుతుందని చెప్పలేం. బట్ విశాల్ గారికి చాలా మంచి పేరు సినిమాల్లో ఉండటం విశేషంగా తీసుకుని తమకి ఉన్న డబ్బు బాగా ఖర్చు చేస్తే క్యూర్ చేసుకోగలరు అని చాలా మంది అనుకుంటూ ఉన్నారు. అయితే విశాల్ సినిమా ప్రమోషన్కి వచ్చిన ఆ సినిమా పేరు మదగజరాజు. నిజానికి ఈ సినిమా ఇప్పటి సినిమా కాదంట, పన్నెండు సంవత్సరాల క్రితం తీసిన సినిమా. కొన్ని కోర్టు కేసుల కారణంగా పోస్ట్ పోన్ అవుతూ పన్నెండేళ్ళు గడిచిపోయాయి. అయితే ఇప్పటికీ పాజిటివ్ తీర్పు రాగా ఈ సినిమాని సంక్రాంతికి విడుదల చేస్తున్నారంట. అయినా హీరో విశాల్ గ్రేట్ అనే చెప్పుకోవాలి. అంత అనారోగ్యంగా ఉన్న సినిమా ప్రమోషన్కి రావడం అంత ఈజీ కాదు. అయితే హీరో విశాల్ హెల్త్ ఇష్యూ గురించి తెలిసిన అప్డేట్స్ ఇవే. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.